మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ మనం ప్రారంభించడం జరిగింది. చాలా మంచి ఆదరణ అయితే మనకు లభిస్తుంది. ఈరోజు మనం పూర్వభాద్ర నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఏంటి నక్షత్రం యొక్క స్పెషాలిటీస్, ఓవరాల్గా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళ లైఫ్లో?
మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్సై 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 నమో నమః. పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రానికి అధిపతి గురువు అవుతూ ఉంటాడు. అలాగే వీళ్ళ జన్మకాల దశ వచ్చేసి గురు దశ అవుతూ ఉంటుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు కలిగినటువంటి వాళ్ళు కుంభరాశిలోకి వెళతారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం వచ్చేసేసి మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉంటారు. చాలా గుర్తుపెట్టుకోండి, నక్షత్రాలలోకి వెళ్తే కనుక ఒకటి రెండు మూడవ పాదాలు, ఈ మూడు పాదాలు కలిగినటువంటి వారు పూర్వభద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి అవుతూ ఉంటుంది. నాలుగవ పాదం పూర్వభాద్ర నక్షత్రము మీనరాశి అవుతూ ఉంటుంది. కనుక ముఖ్యంగా ఈ పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు పూర్వజన్మ సుకృతము చేత మంచి శరీరము కలిగినటువంటి వారు, అలాగే మంచి సామాన్యమైనటువంటి ఎత్తు బరువు కలిగినటువంటి వారుగా ఉంటారు. పుట్టుకతోనే వీరికి ఎన్నో లక్షణాలతో ఎన్నో తెలివితేటలతో జన్మను పొందేటటువంటి అవకాశము వీళ్ళ యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటుంది. వీరు సామాన్యంగానే శాంతము కోరుకునేటటువంటి వారు, శాంత స్వభావులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సాధారణంగా కనబడతారు. వీరికి మంచి ప్రత్యేకమైనటువంటి అభిప్రాయములు ఉంటూ ఉంటాయి. వీరు జీవితంలో ఎక్కడికి వెళ్ళినా కూడా సామాన్యంగా కనిపించినప్పటికీ మంచి నాలెడ్జ్, శిక్షణ కలిగినటువంటి వారు, మంచి నైపుణ్యం కలిగినటువంటి వారు, ప్రతి ఒక్క విషయం మీద పట్టుని సాధించేటటువంటి గొప్పనైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు మంచి తెలివితేటలు, అలాగే ఉపాధ్యాయ వృత్తిలో కావచ్చు, లేదా సైంటిస్టులు కావచ్చు, నాసాలో పనిచేసేటటువంటి వారు కావచ్చు, గొప్ప గొప్ప తత్వవేత్తలు కావచ్చు, ఫిలాఫస్ ఫిలాసఫర్స్ కావచ్చు, లేదా ప్రవచనకారకులు కావచ్చు, ఇలా గొప్పనైనటువంటి తత్వం కలిగినటువంటి వారిలో ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్లకు ముఖ్యంగా కుంభరాశికి అధిపతి శని అవుతూ ఉంటాడు. కుంభరాశికి శని అధిపతి అయినటువంటి కారణం చేత పూర్వభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో జన్మించినటువంటి వారికి రాశ్యాధిపతి శని అవుతాడు. కాబట్టి కొంతవరకు వీళ్ళకి ఏమిటి అని అంటే కనుక స్థిరచజ్ఞ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. అంటే స్థిరచజ్ఞ అంటే ఏంటి అంటే ఈ ఒకే మాట మీద ఉండడము, ఆ మాట దాటవేయకుండా అరే నేను ఒకరికి మాట ఇచ్చాను కదా ఆ మాట మీద నిలబడాలి అనేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు గాను, అలాగే ఎన్ని ప్రయత్నాలు చేస్తా మనం ఒక పని అనుకున్నామంటే ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు మరొక పని పెట్టుకోకపోవడము, అనుకున్నటువంటి పనిని సాధించేటటువంటి అవకాశము, మాట మీద నిలబడేటటువంటి అవకాశము, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దెబ్బలు తిన్నా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా స్థిరత్వం కలిగినటువంటి వారిలో ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా వీళ్ళది ఏమిటి అని అంటే గనక వీళ్లకు కుల, మత, జాతి భేదాభిప్రాయాలు ఏమీ ఉండవు. మనుషులందరూ సమానమే, అందరూ మనవాళ్లే అనుకునేటటువంటి దయాహృదయం కలిగినటువంటి వారిలో ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు స్నేహం కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఒక్కసారి వీళ్ళతో ఎవరైనా సాన్నిహిత్యం చేసినా, వీళ్ళతో కలుపుగోలుతనంగా ఉన్నా, వీళ్ళతో స్నేహం చేద్దామని అనుకున్నా, వీళ్ళు ఒక్కసారి వాళ్ళకి కనెక్ట్ అయ్యారు, వాళ్ళతో మన వాళ్ళు కదా అని అనుకున్నారనుకోండి, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు వాళ్ళ కోసం ఎంత పన్నైనా చేస్తారు, వాళ్ళని ఓన్ చేసుకుంటూ ఉంటారు. అంటే మనవాడు అని అనుకుంటే వీళ్ళు ఎంత దూరమైనా వెళుతూ ఉంటారు.
ఆ మనస్తత్వంతో మరి ఇబ్బందులు రావంటారా భవిష్యత్తులో?
జీవితంలో ఇబ్బందులు ప్రతి పుట్టిన ప్రతి ఒక్క జీవికి ఉంటాయి. అవి కాలము అలాగే సమయము సందర్భం వచ్చినప్పుడు మాత్రమే అవి బయట వస్తూ ఉంటాయి. అవి ఎన్ని ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా తట్టుకునేటటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి వ్యక్తుల్లో ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. అందుకే వీళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అవి కొన్ని రోజుల వరకే మాత్రమే ఉంటాయి. వీళ్ళు పదిసార్లు పడిపోనివ్వండి, మళ్ళీ పదిసార్లు లేచి నిలబడుతూ ఉంటారు. అంటే వీళ్ళకు ధైర్యం ఎక్కువ, సాహసం ఎక్కువ, ఆత్మవిశ్వాసం ఎక్కువ. అలాంటి సందర్భాల్లో పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు ఎంతమంది కించపరిచినా, ఎంతమంది ఎన్ని మాటలన్నా వాళ్ళు సైలెంట్గా ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. ఒకప్పుడు నిలబడతారు. అంటే వాళ్ళని చూసి ఎవరైతే విమర్శించారో వాళ్ళే తలదించుకొని వాళ్ళ ముందు నిలబడేటటువంటి రోజులు వీళ్ళు కొని తెచ్చుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు పూర్వాభద్ర నక్షత్ర జాతకులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్లకు అదృష్టవారం వచ్చేసి శనివారం అదృష్టవారము. అలాగే ఉపవాసం ఏదైనా ఉండాలి అంటే గురువారం రోజున తప్పకుండా ఉపవాసం చేస్తే కొంతవరకు శుభం జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదృష్ట దిశ వచ్చేసి పడమర దిశ వీళ్ళకు అదృష్ట దిశ వస్తూ ఉంటుంది. అలాగే అదృష్ట రంగులు వచ్చేసి నీలము, పసుపు, అంటే బ్లూ కలరు, ఎల్లో కలర్ వీళ్ళకు చాలా అదృష్టమైనటువంటి రంగులుగా చెప్పడం జరిగింది. అలాగే శుభమాసములు వచ్చేసి మార్చ్, ఆగస్టు వీళ్ళకు మంచి యోగములు, మంచి అదృష్టాన్ని కలిగించేటటువంటి నెలలు అని చెప్పుకోవచ్చు. మార్చ్ అలాగే ఆగస్టు ఈ రెండు నెలలు వీళ్ళకు శుభాన్ని చేకూర్చేటటువంటి నెలలు. అలాగే అదృష్ట సంఖ్య మూడు ఎనిమిది ఈ వీళ్ళకు అదృష్టకరమైనటువంటి సంఖ్య. అంటే మూడు ఎనిమిది అంటే నెలలో చూసుకుంటే మూడో తారీఖు అదృష్ట సంఖ్య అవుతూ ఉంటుంది. ఎనిమిదవ తారీఖు అదృష్ట సంఖ్యగా అవుతూ ఉంటుంది. వీళ్ళ వాహనాల నంబర్లైనా కావచ్చు, లేదా ఇతర ఫోన్ నంబర్ కాంటాక్ట్ నంబర్స్ కావచ్చు, మూడుతో కానీ ఎనిమిదితో కానీ కూడుకొని ఉన్నట్టయితే వీళ్ళకు శుభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకు అదృష్టమైనటువంటి వారములు వచ్చేసి శనివారం వీళ్ళకు అదృష్ట వారంగా చెప్పడం జరిగింది. ఈ వారము రోజు శనివారం రోజున ఏదైనా శుభ కార్యక్రమాలు చేసినా, శుభ గడియలు ప్రారంభం చేసినా, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసినా అదృష్ట వారంలోకి వెళుతూ ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు చేయకూడనటువంటి వారం అంటే ఏదైనా మంచి పని చేద్దామనుకున్నా, కొత్త పని ప్రారంభం చేద్దామని అని అనుకున్న ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురువారం కలిసి రాదు. కనుక గురువారం జాగ్రత్తగా ఉండండి. అలాగే గురువారము శుక్రవారం ఈ రెండు రోజులు జాగ్రత్త. అంటే పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశి అయినటువంటి వారు గురువారము, పూర్వభాద్ర నక్షత్రం మీనరాశి అయినటువంటి వారు శుక్రవారము, ఈ రెండు రోజులు చాలా కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు విధియ, అష్టమి, త్రయోదశి తిథులు మీ జీవితంలో పనికి రావు. ఏంటి విధియ అలాగే అష్టమి, త్రయోదశి కుంభరాశి వారికి, పూర్వభాద్ర నక్షత్రం వారికి పనికిరావు. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఈ తిథుల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరుద్ర నక్షత్రము చైత్ర మాసము వీళ్ళకు అనువైనటువంటి మాసము కాదు. కనుక ఈ మాసంలో కూడా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే పూర్వభాద్ర నక్షత్రం మీనరాశి వారికి అదృష్టవారం గురువారము, ఉపవాసం శుక్రవారం రోజున ఉండాలి. అలాగే అదృష్ట దిశ ఉత్తర ఈశాన్యం వీళ్ళకు అదృష్ట దిశ. అలాగే అదృష్ట రంగు పసుపు రంగుగా అవుతూ ఉంటుంది. వీళ్ళకు ఘాతవారం శుక్రవారం అవుతూ ఉంటుంది. పంచమి, దశమి ఈ రెండు రోజులు వీళ్ళకు వర్తి ఈ రెండు తిథులు వీళ్ళకు వర్తించవు. ఎవరికి? పూర్వభాద్ర నక్షత్రము మీనరాశి అయినటువంటి వాళ్ళకి ఈ యొక్క ఫలితాలు వర్తించవు. కాబట్టి ఇలాంటి కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే పుట్టుకతోనే వీళ్ళు మంచి స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటూ ఉంటారు. శాంత స్వభావ స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటూ ఉంటారు. ఎవరితో ఎక్కువగా కలవలేనటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. దాదాపుగా వీళ్ళు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేంత వరకు జీవితంలో స్థిరపడలేకుండా ఉంటూ ఉంటారు. అప్పటి వరకు చదువులు, వృత్తి, వ్యాపారం ఇలాంటివి చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత జీవితంలో నిలదొక్కునేటటువంటి అవకాశం, అంటే ఉద్యోగం రావడం కావచ్చు, వ్యాపారంలో స్థిరత్వం కావచ్చు, ఇతర ఇతర రంగాల్లో రాణించడం కావచ్చు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వీళ్ళు రాణించేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. తర్వాత వీళ్ళకి ముఖ్యంగా యాభై నుంచి అరవై సంవత్సరాల లోపు మధ్యకాలంలో వీళ్ళు జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి పూర్వభాద్ర నక్షత్ర జాతకులు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు.
ఓకే, ఇక మనకి చివరగా ఏం చేసినా కూడా పనులు ముందుకెళ్ళాలి. సో ఏం పని తలపెట్టినా కాస్త శుభం జరగాలంటే జీవితాంతం ఏ దైవాన్ని ఆరాధించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
పూర్వభాద్ర నక్షత్ర జాతకులు, పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు బారస్పత్య తంత్రం అనేటటువంటిది ఉంటుంది. అది గురువుకి సంబంధించినటువంటి తంత్ర ప్రయోగము. ఎందుకంటే పూర్వభాద్ర నక్షత్ర జాతకానికి అధిపతి గురువు అవుతాడు కాబట్టి ఈ గురువుకి సంబంధించినటువంటి తాంత్రిక విధానంలో భారస్పత్య తంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి ఈ భారస్పత్య తంత్రం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్స్ ఇబ్బందులు దూరం అవుతూ ఉంటాయి, కుటుంబంలో కలతలు దూరం అవుతూ ఉంటాయి, కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి కలతలు కావచ్చు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు కావచ్చు, ఈ రకమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు ఒకటి రెండు మూడు పాదాలు ఉన్నటువంటి వారు కుంభరాశి వారు, నాలుగో పాదం ఉన్నటువంటి వారు మీనరాశి వారు. ఈ పాదాలలో గనక పూర్వాభాద్ర నక్షత్రమై ఉంటే గనక మీరు భారస్పత్య తంత్రం చేసుకోండి. తద్వారా మీకు జీవితంలో శుభం లాభంతో పాటు మీకు రావాల్సినటువంటి అదృష్టమైనటువంటి యోగములన్నీ మీ ఖాతాలో జమ అవుతాయి. కొంత కొంతమందికి అదృష్టం ఉన్నప్పటికీ కూడా జీవితంలో ముందుకు వెళ్ళలేనటువంటి వారు చాలామంది ఉంటారండి. Because ఏంటి అంటే పాపము పెరిగిపోయి అదృష్టం అనేటటువంటిది ఆగిపోయేటటువంటి పరిస్థితులు ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఉంటాయి. కాబట్టి ఆ అదృష్టాన్ని దగ్గర దాకా తెచ్చుకోవాలి, ఆ అదృష్టాన్ని మనం జీవితంలో అనుభవించాలి అని అంటే కనుక తప్పకుండా చేయవలసినటువంటి క్రతువులు, రెమెడీస్ కానీ, యజ్ఞయాగాదులు కానీ, పూజా ఫలితాలు కానీ పొందాలి అని అనుకుంటే కనుక దానికి తప్పకుండా పరిష్కారాలు చేస్తే మీకు జీవితంలో అడ్డంకులుగా ఉన్నటువంటివన్నీ కూడా క్లియర్ అయిపోయి తప్పకుండా మన జీవితాన్ని అదృష్టమయంగా మార్చుకోవచ్చండి. పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి జాతుల యొక్క ప్రభావం ఈ రకంగా ఉంటుందండి.
ఓవరాల్గా పూర్వభద్ర నక్షత్రం గురించి వాళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.